మీరు ఎప్పుడైనా సింహాన్ని చూసారా? చూడలేదా? జూలో చూడలేదా? జూలో పోనీ ఎప్పుడైనా ఒకసారి తీసుకొద్దామని చూద్దరు కానీ అందరూ. నేను జాంబియా వెళ్ళినప్పుడు సింహాలతో నడిచాను. లోపల గుండె 180 సార్లు కొట్టుకుంటుంది నాకు. బ్లెస్సీ గారు కూడా చెప్పలేదు నేను, ఏదైనా చెప్తాను ఆమెకి ఫోన్ చేసి, నాన్న ఇలా వెళ్తున్నాను ఓకేనా, that's okay అని చెప్పి వెళ్తాను. ఆ రోజు చెప్పకుండా వెళ్ళిపోయింది, ఎందుకంటే నేను చెప్తే ఆమె వెళ్ళలేదు నాకు తెలుసు. ఆమె ఏమంటారు తెలుసా, ఏమండి మీరే సింహం కదా మళ్ళీ సింహాల దగ్గరికి ఎందుకంటే అంటది ఆమె. అంత కాంప్లిమెంట్ తీసుకోవడం ఇష్టం లేక ఆ రోజు వెళ్ళిపోయాను. జాంబియాలో లయన్ వాక్ అంటారు దాన్ని. రెండు ఫుల్లీ గ్రోన్ లయన్స్ నా ముందు పెట్టారు. ఆయన అన్నాడు, వెనక్కి వెళ్ళి వాటిని సవరించండి అన్నాడు. బాబు పర్లేదన్నా, సవరించడం అంటే ఇది ఏమైనా కుక్క పిల్ల ఇవి? మా ఇంట్లో కుక్క పిల్ల ఉంటుంది, దాన్ని చక్కగా ఎత్తుకుని సవరించవచ్చు. ఇదేమైనా కుక్క పిల్ల సింహం లేదు, పర్లేదండి మీకు ధైర్యం ఉంటే. అప్పుడు నేను అన్నా, బాబు పర్లేదా 100% సేఫ్ అని అంటే 80% సేఫ్ అన్నాడు. అంటే ఒక 20 ఇంకో 20% రిస్క్ అన్నట్టుగా, 20% ఏముంది రిస్క్ అన్నట్టుగా. ఆ సందర్భంలో 20% రిస్క్ ఉంది అన్నాడు. ఒకసారి ఆ ఫోటో మీకు చూపిస్తాను. అంటే ఇప్పుడు దాకా ఎవరికి చూపించలేదు అనుకోండి, ఒకసారి చూపించాలని అనిపిస్తుంది. సో ఆ జాంబియాలో లైన్ వాక్ వెళ్ళాం. వెళ్ళిన తర్వాత 80% రిస్క్ అండి, ఇంకా 20% మీరు ఓకే అనుకుంటే, మీకు ఇబ్బంది లేదు అంటే మీరు పట్టుకోండి అన్నాడు. సరే వెళ్ళాను, సవరిస్తానే ఉన్నాను కానీ గుండె వేగం చాలా భయంకరంగా కొట్టుకుంటా ఉంది. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి, ఏమన్నా అయితే ఏంటని. కానీ ఆ సందర్భంలో ఒకసారి చూడండి, పంపించండి. ఆ సందర్భంలో ఏదో ధైర్యం తెచ్చుకుని బైబిల్లో మాట కూడా జ్ఞాపకం వచ్చింది నాకు, నీతిమంతుడు సింహం వల్ల ఎలా ఉంటాడు, ధైర్యంగా ఉంటాడని.
ధైర్యంగా ఉంటాడు,
ఆ సింహాలని టచ్ చేసిన తర్వాత ఇప్పుడు అన్నాడు, వెస్లీ గారు ఈ సింహాలతో నడుస్తారు అన్నాడు. ఆ నడుస్తాను, ఇబ్బంది లేదు అన్నాడు. మీరు చూస్తున్న ఫుల్లీ గ్రోన్ లైన్స్ అన్నీ వెనకాల వెళ్ళి అలా అన్నాను కానీ గుండె దడ్డ దడ్డ దడ్డమని కొట్టుకుంటా ఉంది. ఆ సందర్భంలో సవరించారు వాటిని. ఆ తర్వాత వీటితో కలిపి నడుస్తారా అన్నాడు. నడుస్తారా అంటే సరే నడుస్తానన్నాను. కొంచెం దూరం నడిచాను, ఆ రెండు నా ముందు నడుస్తున్నాయి. ఆ తర్వాత అన్నాడు, మీకు ఇష్టమైతే తోకలు పట్టుకోండి అన్నాడు. బాబు ఆ ఫెసిలిటీ కూడా ఉందా మనకి? ఏంటి ఇదేమన్నా కుక్కపిల్ల తోకలు పట్టుకుని నడవడానికి? పట్టుకోమంటే సరే పట్టుకుని తోకలు పట్టుకుని రెండు నడిచాను ఆ రోజు. ఆ వీడియో కూడా ఉంది కూడా, అవన్నీ అక్కర్లేదు. ఆ సింహాలు వాటిని చూస్తే, దగ్గరగా చూస్తే అసలు ఆ హుందాతనం అవన్నీ చాలా ఆశ్చర్యం అనిపించింది.
ఆ తోక పట్టుకుని నడిచాను. ఆయన ఒకటే ఒక మాట చెప్పాడు, మీరు ఏదైనా చేయండి కానీ సింహాలకు ముందుకు మాత్రం రాకండి అన్నాడు. ముందుకు వచ్చారంటే మీరు చాలా చక్కగా ఏదైనా ఆహారం అనుకుని మిమ్మల్ని ఏదైనా అటాక్ చేసే అవకాశం ఉంటుంది. ఆ వెనకాల నిలబడి వాటితో నడిచాను. లయన్ వాక్ అంటారు దాన్ని. సింహాలని the king of beasts అని పిలుస్తారు, మృగరాజు. అరణ్యంలో చాలా మృగాలు ఉండొచ్చు, కానీ వాటన్నిటిలో సింహం మృగరాజు. ఎందుకు మృగరాజు అంటారంటే, సింహం ఏనుగంత పెద్ద సైజ్ ఏం కాదు అది. పోనీ జిరాఫ్కున్నంత పెద్ద మెడ లేదు, అంత హైట్ కూడా కాదు. లేదా ఒక రైనోసరస్, నీటిలో ఉండే నీటి ఏనుగు చాలా బలంగా ఉంటుంది. ఇవన్నీ వదిలేసి ఎందుకు సింహాన్ని మృగరాజు అని పిలిచారంటే, దాని యాటిట్యూడ్ చాలా డిఫరెంట్గా ఉంటుంది, దాని వైఖరి చాలా డిఫరెంట్గా ఉంటుంది. దేనికి భయపడదు అది. ఎంత శ్రమ వచ్చినా, ఎన్ని జంతువులు దాని ముందున్నా అది ఒక్కదైనా కానీ అలా నిలబడి ఉంటుంది సింహం. ధైర్యానికి సూచన. అందరూ బట్టే దాని యాటిట్యూడ్ని బట్టే సింహాన్ని మృగరాజు అని పిలుస్తారు. ఒత్నియేల్ అనే మాటకు అర్థం ఏంటో తెలుసా? The lion of God. దాని అర్థం దేవుని నుండి ధైర్యం పొందుకున్నవాడని. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. హల్లెలూయా. మనకున్న ధైర్యం మన డబ్బు కాదు, మనకున్న ధైర్యం మన చదువు కాదు, మనకున్న ధైర్యం మన హోదా కాదు, మనకున్న ధైర్యం మన బంధువులు కాదు, మనకున్న ధైర్యం భౌతిక సమనీయులు కాదు. మన ధైర్యం సర్వశక్తుడైన దేవుడే. ఆయన బట్టే క్రైస్తవుడు ధైర్యంగా ఉంటాడు, ఆయన బట్టే ఈ లోకంలో దేనికి భయపడడు. హల్లెలూయా. దావీదు అన్నాడు, యెహోవా నాకు వెలుగును నాకు రక్షణే ఉన్నాడు, నేను ఎవరికి భయపడుదును?
నేను ఎవరికి భయపడదును?
The Lord is my light and my salvation, whom shall I fear? ఈ లోకంలో నేను దేనికి భయపడకుండా దేవుడు నాకు ధైర్యం ఇచ్చాడు. ఎందుకంటే నా దేవుడు ధైర్యం కలిగినవాడు కాబట్టి దేవుడు భయరహితమైన జీవితాన్ని నాకు ఇచ్చాడు. క్రైస్తవ జీవితం భయరహిత జీవితం. ఎవరో నుంచి భయపెట్టారా? నీకు అలా అయిపోద్దమ్మా, ఎలా అయిపోద్దమ్మా, మీ ఇంట్లో తలుపుటి ఉంది, కిటికీ ఒకటి ఉంది, లేకపోతే వాటర్ ట్యాంక్ అక్కడ ఉంది, అవి ఇక్కడ ఉన్నాయి, మీకు అదే అయిపోద్ది ఇదే అయిపోద్ది. చెప్పండి, ఏమీ అవ్వదో. కారణం ఏంటో తెలుసా? నా దేవుడు నాతో ఉన్నాడు, ఆయన నాలో ఉన్నాడు. నాలో యేసు ఉన్నాడు, భయమే లేదు, ఎప్పుడు సంతోషమే. పాడదాం ఒక్క లైన్. నాలో యేసు ఉన్నాడు, భయమే లేదు, ఎప్పుడు సంతోషమే. యేసే మనలో ఉంటే ఏముంటుందట? ధైర్యము, రెండవది సంతోషం. ఎవరు నేను దుఃఖపెట్టలేరు, ఎవరు నీ ప్రశాంతతను దొంగిలించలేరు, ఎవరు నీ శాంతిని దొంగిలించలేరు. ఒకవేళ కూర్చుని రిష్టాయేమో, బానిసత్వం ఉన్నంతకాలం ఏడ్చావేమో, దుఃఖపడ్డావేమో, కలవరపడ్డావేమో, ఆందోళన చెందావేమో, కానీ ఎప్పుడైతే దేవునికి నీ జీవితాన్ని అప్పగిస్తావో, దేవుని నుండి ఇచ్చిన సింహ బలాన్ని నువ్వు పొందుకుంటావో, నువ్వు ఈ లోకంలో దేనికి భయపడాల్సిన అవసరం లేదు. అనారోగ్యాలైన, అప్పు బాధలైన, నిందలైన, అవమానాలైన నిన్ను చూస్తే సింహం చూసినట్టు ఉండాలి. అది దేవుడు కోరుతున్నాడు.
28వ అధ్యాయం సామెతల గ్రంథాన్ని మొదటి వచనం మనం చదివితే, ఎవడనో తరుముకుండానే దుష్టుడు పారిపోతాడు, కానీ నీతిమంతుడు ఎలా ఉంటాడు?
నీతిమంతులు సింహము వలె ధైర్యముగా ఉంటుంది.
సింహంలో ధైర్యంగా ఉంటాడని. నీతిమంతుడు సింహం వలె ధైర్యంగా ఉంటాడు. దావీదు జీవితంలో ఒకసారి సింహం ఎదురొచ్చినప్పుడు దావీదు జయించాడు సింహాన్ని. అంటే సింహ బలం కన్నా ఎక్కువ బలాన్ని కలిగి ఉన్నాడు దావీదు. దానియేలు సింహ బోన్లో వేయబడినప్పుడు ఆ సింహాలు దానియేలుని టచ్ చేయలేదు. ఎందుకోసం తెలుసా? నేను అనుకుంటాను సింహాలన్నీ దానియేలు గారు ఎప్పుడైతే బోన్లో పడ్డారో అవన్నీ అరే మనకన్నా పెద్ద సింహం వచ్చిందిరో ఈరోజు అనుకున్నట్టే. అవి సింహం లాంటి ధైర్యం ప్రభువుని వెంబడించడంలో, ఆయన ఆరాధించడంలో, ఆయన స్తుతించడంలో, ఆయన కలిగి ఉండడంలో, ఆయన హత్తుకోవడంలో అలాంటి ధైర్యాన్ని మనం కలిగి ఉన్నామా? లేదా ప్రతి చిన్నదానికి భయపడుతున్నామా? ఆలోచన చేయాలి. ఒత్నీయేల్ అనే మాటకు లయన్ ఆఫ్ గాడ్, దేవుని సింహం అని అర్థం. దేవుని యొక్క బలాన్ని కలిగిన ధైర్యాన్ని కలిగి ముందుకు సాగిపోయాడు.